మెసేజ్ చేసి ఏమైపోయింది కూడా నేను ఈ సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నాను. ఖచ్చితంగా ఇది కుట్రపూరితంగా జరిగినటువంటి ఒక వ్యవహారంగా నేను భావిస్తా ఉన్నాను. దానికి సంబంధించినటువంటి ఆధారాలన్నీ కూడా జనసేన పార్టీ కేంద్ర కార్యాలయం దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. అలాగే పోలీస్ శాఖ వారికి కూడా అందజేయడం జరిగింది. బాధితురాలు ఎవరైతే నేను బాధించబడ్డానని చెప్పేసి అనుకుంటున్న ఆ మహిళల్ని పోలీస్ శాఖ వారు వారం రోజుల నుంచి విచారణ పిలిపిస్తుంటే కనీసం రాని పరిస్థితి. నాకు కాలు బెనికింది, నాకు చేయి బెనికిందని చెబుతుంది తప్ప విచారణకు ఆమె సహకరించట్లేదు. చాలా సందర్భాలు మనం చూసాం, ఎవరైతే కంప్లైంట్ చేశారో ఆ కంప్లైంట్ దారులు తొందరగా అవతల ఆపోజిట్ పర్సన్ పిలిపించి మాట్లాడమని. కానీ ఇక్కడ నేను వారం రోజుల నుంచి కూడా పోలీసు వారిని అడుగుతా ఉన్నాను, ఆ ఎవరైతే నాపై ఆరోపణ చేసిందో ఆమెను పిలిచి విచారించమని. కనీసం వారం రోజుల నుంచి విచారణ కూడా హాజరు కావట్లేదు. ఈ మీడియా ముఖంగా పోలీసు వారిని కూడా నేను ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, ఆమెను ఖచ్చితంగా మీరు పిలిపించి ఏదైతే నా మీద ఆరోపణ చేసిందో వాటిపై విచారణ చేసి సత్వరమే ఈ కేసుకు ఫుల్ స్టాప్ పెట్టాలని కూడా ఈ రిపోర్టుపై నేను కోరుతా ఉన్నాను. అదే మాదిరిగా ఏదైతే నాపై ఆరోపణలు చేసిందో ఆ ప్రమీల, ఈ బ్యాక్గ్రౌండ్ నుండి నడిపించినటువంటి విఆర్ఓ కొండ, వీరందరికీ కూడా జనసేన పార్టీకి సంబంధించినటువంటి గురజాలకు చెందినటువంటి ఇద్దరు నేతలు, నియోజకవర్గ వ్యాప్తంగా ఒక నలుగురు, మొత్తం మీద జనసేన పార్టీకి సంబంధించినటువంటి ఈ వ్యక్తులు కూడా ఆ విఆర్ఓతో మాట్లాడుతూ, ఈ ఎవరైతే ఆరోపణలు చేశారో ప్రమీలతో మాట్లాడుతూ ఇదంతా కూడా బ్యాక్గ్రౌండ్ నుండి వాళ్ళు మానిటరింగ్ చేశారు. దానికి సంబంధించినటువంటి కాల్ డేటా, దానికి సంబంధించినటువంటి పూర్తి ఆధారాలు కూడా మా దగ్గర ఉన్నాయి. దీనికి సంబంధించి మేము పార్టీ ఆఫీస్లో కూడా డిస్కస్ చేయడం జరిగింది. ఖచ్చితంగా రేపు పార్టీ ఆఫీస్కి వెళ్ళి నా దగ్గర ఉన్నటువంటి ఎవిడెన్స్ ఏదైతే జనసేన పార్టీకి సంబంధించిన వ్యక్తులు కూడా ఇందులో ఇన్వాల్వ్ అయ్యారో వారందరి మీద కూడా చర్యలు తీసుకోవాలని నేను పార్టీని కోరుతాను. ఏదైతే ఈ విఆర్ఓ, ఈ దుర్గికి సంబంధించినటువంటి ప్రమీల బ్యాక్గ్రౌండ్ నుండి నడిపినటువంటి వీళ్ళందరి మీద కూడా చట్ట ప్రకారం కేసులు పెడతాము. అదే మాదిరిగా వీరందరి మీద పరువు నష్ట దావా వేసి కోర్టులో మేమంటే ఇంకా చూపిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, భవిష్యత్తులో ఇటువంటి ఎన్నో వ్యవహారాలు మా మీద నెట్టాలని చూసినా ఎక్కడా కూడా మేము తగ్గేదే లేదు. పార్టీ సిద్ధాంతాలని మేము నియోజకవర్గంలో బలంగా తీసుకెళ్తాం. ఈ విఆర్ఓ చేసినటువంటి ఏదైతే ఈ ప్రభుత్వ భూముల వ్యవహారం ఉందో వీటన్నింటిని కూడా హైకోర్టులో రిట్ పిటిషన్ వేసి ప్రభుత్వ భూములు ప్రభుత్వమే స్వాధీనం చేసుకునేలా ఖచ్చితంగా మేము ఈ ఏర్పాటు చేస్తాం. రానున్నటువంటి 2-3 రోజుల్లోనే వీరందరి మీద కూడా తగు చర్యలు తీసుకునే విధంగా మేమందరం కూడా కలిసికట్టుగా పోరాటం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇది ఒక ఫేక్ ఎలిగేషన్స్ గా కూడా నేను మీ అందరికి ఆధారాలతో చూపిస్తా ఉన్నాను. ఖచ్చితంగా ఏదైతే మేము ఆరోపణలు వాళ్ళు మా మీద చేశారో వీటన్నిటి మీద ఎదుర్కొని ముందు ముందు రోజుల్లో పార్టీని బలోపేతం చేస్తాం. ఇటువంటి వాటికి మేము ఎక్కడా కూడా తగ్గేది లేదని మరొకసారి మీడియా ముఖంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాం. జై హింద్.